ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం మీరు యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఐదవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి సాయంత్రానికి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క జీవితంలో అతి పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుందండి అసలు ఏం జరగబోతుంది మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిణామాలు అనేవి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే ఏం చెప్తామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మా వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని ఎడవ రాశి నక్షత్రం మూడు నాలుగు పాతాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాత పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అఖండమైనటువంటి ధనలాభం అనేది కలగబోతుంది అనే చెప్పాలి అలాగే మీ జీవితంలో కానీ వీరిని ఎరగనటువంటి ఒక భారీ అదృష్టాన్ని అయితే మీరు రేపటి రోజున అందుకోబోతున్నారండి అలాగే మీరైతే ఎంత మంచివారో ఆ భగవంతుని ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని కూడా పొందుకోవడానికి అంత గొప్ప అదృష్టం అనేది మీకు మాత్రమే కలగబోతుంది చెప్పాలండి ఇక ఈ యొక్క రాశి వారు చాలా బలంగా ఉంటారండి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడంలో వెనుక తగ్గడం చాలా అరుదుగా ఉంటుంది ఇక వీరు మాత్రం పైకి చూసేందుకు చాలా గంభీరత్వంగా కనిపిస్తూ ఉంటారు కానీ వీరు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటారు వీరి యొక్క మనసులో ఎన్నో భావోద్వేగాలు ఎన్నో ఆలోచన లు ఉంటాయి వీరి యొక్క పనులను ఎవరికీ తెలియకుండా రహస్యంగా సమర్థం పెంచుకోవడంలో చాలా నిష్పృహలు అనే చెప్పుకోవాలి అంటే ఏం జరిగింది అసలు ఏం చేయబోతున్నాం ఎటువంటి ప్రయత్నాల్లో ఎటువంటి దారుల్లో మనం నిలవాలి అనేటువంటి ఒక స్పష్టత అనేది వీరికి ఉంటుంది ఇక వీరు చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారండి వీరిని చూడడానికి ఒక ప్రత్యేకమైన తీక్షత అది అనేది ఉంటుంది ఇక అయితే రేపటి రోజున వీరికి కలగబోయేటువంటి అఖండమైనటువంటి అదృష్టము వీరికి జరగేటువంటి పరిస్థితులు దీనికి అవధులైతే ఉండవండి ఇక రేపటి రోజున వీరికి జరిగేటువంటి ఆనందంలో మునిగిపోతారు ఇక వీరి యొక్క రూపమే కాకుండా వీరి యొక్క మాట తీరు అనేది ఇతరులు ఇట్టే ఆకట్టుకునే విధంగా ఉంటుంది అందుకే వీరికి తెలియనటువంటి వారు వీరికి పరిచయం అయినప్పటికీ కూడా వారి యొక్క కష్టాలను బాధలను వీరితో పంచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఇక వీరు స్నేహానికి అధికంగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు ఇక ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా చాలా లోతుగా ఆలోచించి మంచి మంచి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు అలాగే గొప్ప స్వభావ భావులు అనే చెప్పుకోవాలి ఎందుకంటే వీరి యొక్క మనసులో ఉన్నటువంటి ఏ విషయాన్ని కూడా అతి తొందరగా బయట అంతే అంతేకాకుండా ఇతరులు తమతో పంచుకునేటువంటి విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారు అందుకే గూఢాచారులుగా సేకరణకు గొప్ప విజయవంతులుగా పిలుస్తూ ఉంటారు ఇక వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం అనేది అందరికీ కూడా చాలా కష్టంగా ఉంటుందండి ఎందుకు అంటే ఇతరులలో ఉండేటువంటి నిజ నిజాలను వీరు తేలిగ్గా గ్రహించేస్తూ ఉంటారు ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున రాబోతున్నటువంటి గ్రహాల యొక్క అనుకూలత కారణంగా ఇక ఈ యొక్క రాశి వారికి ధన అనేది అద్భుతంగా కల ఇక వీరికి ఉన్నటువంటి అదృష్ట యోగంగా భూమి స్థలాలు ఇళ్ల స్థలాలు వంటి వాటిలో మంచి లాభము అనేది చేకూరబోతుంది ఇది కేవలం వీరికి ఆస్తి లాభం అనేది కాదండి ఇప్పటికీ ఉన్నటువంటి మీ యొక్క ఆస్తుల విలువ పెరుగుతుంది అనమాట అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి లేదంటే పాత ఆస్తులు అమ్మకాలు పెట్టినటువంటి వారికి ఇక ఈ యోగము అనేది చాలా గొప్పగా పనిచేస్తుందండి ఇక మీ యొక్క సమయానికి మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది ఒక సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఇక రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి అదృష్ట అనేది స్వయంగా వెతుక్కుంటూ వీరి యొక్క గుమ్మం వద్దకు రాబోతుంది చెప్పుకోవాలి చాలా కాలంగా మీరు ఎదుర్కొనేటువంటి కోర్టు సమస్యలు కానీ వివాదాలు కానీ ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిణామాలు ఖచ్చితంగా కనబరుస్తున్నాయి ముఖ్యంగా పెద్దల జోక్యంతో కానీ లేదంటే నమ్మకమైనటువంటి వ్యక్తుల యొక్క నమ్మకమైన సూచనతో ఆస్తి వివాదాల్లో పరిష్కారం లభిస్తుంది సాధారణంగా వీరికి వీరి యొక్క సొంత బంధువులతోనే వివాదాలు ఆస్తుల యొక్క సమస్యలు తలెత్తడం జరుగుతుంది ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో చాలా కాలంగా సతమతం అయ్యేటువంటి వారు రాబోయే రోజుల్లో తప్ప కుండా శుభవార్తలు వింటారు అంతేకాకుండా ఆస్తి పరంగా మీకు పట్టబోయేటువంటి ఒక అదృష్టము అనేది దీర్ఘకాలికంగా మీ యొక్క ఆస్తి వివాదాలకు ఒక మంచి పరిష్కారము అనేది కనిపిస్తుంది ఈ యొక్క శుభయోగం కారణంగా ఈ యొక్క రాశి వారికి ఆస్తి యోగమే కాకుండా ఇంట్లో కూడా వృత్తిపరమైనటువంటి రంగాల్లో గొప్ప శ్రేయస్సు అనేది కలగబోతుంది ఇక మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఒక మంచి సక్సెస్ ని ఇస్తుంది ఇక మీరు పెట్టి చిన్న చితక పెట్టుబడులు కూడా పెద్దగా ఆర్థిక పరమైనటువంటి లాభాలు తీసుకొచ్చే విధంగా మంచి లాభాల బాటలో నడుస్తారు అన్ని విధాలు చాలా సానుకూలమైన మార్పులు అయితే మీరు రేపటి రోజున చూడబోతున్నారు విజయాలను అందుకుంటారు ఇలా కొన్ని ఏళ్ల పాటు సిటిల్ అవ్వడం ఖాయము అని చెప్పుకోవాలి ఇక అంతేకాకుండా ఆర్థిక పరంగా మీరు వెనుగు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదండి ఇక అంతేకాకుండా రేపటి రోజున డబ్బు అంతా కూడా మీకు చేతి నిండా సమృద్ధిగా ఉంటుంది అని చెప్పుకోవాలి అండి ఇక రేపటి నుండి మొదలుకొని గొప్ప గొప్ప అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి దాంతో ఎటువంటి ప్రయత్నం చేసినా సానుకూలమైనటువంటి పరిస్థితులే మీరు చూస్తారు అలాగే మీరు ఏ చిన్న పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది అండి కుటుంబం యొక్క పూర్తి సహకారం మీకు ఉండడం వల్ల మీరు చేసేటువంటి పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించుకోగలుగుతారు అలాగే వీరు ఆకస్మికంగా ధనలాభాలు పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి రేపటి రోజున ధనలక్ష్మి యొక్క పూజను చేసుకోవడం మీకు ఎంతో సానుకూలమైనటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో కనబరచడానికి అన్ని విధాలుగా మీకు సహాయపడుతుంది అలాగే మీ యొక్క కెరియర్ లో మంచి లాభాలను అయితే చూడగలుగుతారు అన్ని పరిష్కారాలు కొత్త కొత్త ఆలోచనలు ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జీవితంలో సాధ్యమవుతాయి అనమాట స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ యొక్క జీవితంలో రేపు ఆర్థిక మంచి లాభాలను చేకూరుస్తుందండి ఇక ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ఏ ఎప్పుడు కూడా ఆదాయానికి ఎటువంటి లోటు అనేది ఉండదు కానీ అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మాత్రం మీరు అధికంగా చేస్తూ ఉంటారు కాబట్టి ఖర్చుల విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం ఇక వృత్తి ఉద్యోగ పరంగా రేపటి రోజున అపారమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది అలాగే వీరి యొక్క వృత్తిపరమైనటువంటి జీవితం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందండి వ్యాపార బాటలో కొత్త వ్యూహాలను కొత్త కొత్త ఆలోచనలతో అధికమైనటువంటి లాభాల బాటలు నడుస్తారు ఇక మీ యొక్క ప్రయాణ విషయాల్లో కూడా మీకు లాభ ఫలితాలే చూస్తారు ముఖ్యంగా చెప్పాలి అంటే కొంతమంది వ్యక్తులతో సన్నిహితమైనటువంటి పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని రేపటి రోజున మీకు కలగబోతుంది ఇక మీ యొక్క సంతానము అనేది వృద్ధిలోకి వస్తుంది మీ యొక్క ఆర్థిక విషయాలకు సంబంధించినటువంటి మంచి పరిష్కారం లభించి ఇల్లు కాని లేదంటే ఏదైనా వాహనాలు కాని కొనుగోలు చేయడం జరుగుతుంది ఇక మీ యొక్క శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు అండగా నిలబడబోయేటువంటి సమయం కూడా మీకు రేపటి రోజున రానుంది రాబోయేటువంటి మార్గాలు అన్ని కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు మీరు తీసుకుంటే తద్వారా మీకు విజయం లభిస్తుంది నిరుద్యోగస్తులకు కూడా మంచి లాభాలు చేరుతాయి మొండి బకాయిలు సైతం వసూలు అవుతాయి మీ యొక్క కుటుంబంలో శుభకార్యాలు చేకూరుతాయి దైవ కార్యాలకు రేపటి రోజున హాజరవుతారు ఇంటా బయట కొంచెం ఒత్తిడి ఉన్నంత కారణంగా కూడా రేపటి రోజున సాయంత్రానికి మీ యొక్క పనులు అన్ని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు ఇక రేపటి రోజున సాయంత్రానికి మీరు చేసేటువంటి పనుల వల్ల మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సహా చాలా సంతోషంగా ఉంటారు ముద్దున వచ్చేటువంటి ఈ యొక్క వార్త అనేది మీ అందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించబోతుంది అనమాట ఇక నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి ఇక మీ యొక్క మిత్రుల పట్ల మీ యొక్క మాట గౌరవం ఇంకా అధికమవుతుంది ఇక అలాగే మీ మనసులో ఉండేటువంటి కోరికలు కూడా రేపటి రోజున అధికంగా నెరవేరబోతున్నాయి ఒక వ్యక్తిగత సమస్యకు ఒక మంచి పరిష్కారం కూడా రేపటి రోజున లభిస్తుందండి ఇక మీకు ఏదైనా ఒక సమస్య ఉంటే మీ యొక్క సన్నిహితులతో చెప్పుకొని వారి యొక్క సలహాలు సూచనల మేరకు పాటిస్తే విజయం లభిస్తుంది ఇక మీ యొక్క ఆరోగ్య విషయం కూడా అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది ఉంటుందండి చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు ఇంటా బయట ఒత్తిడి ఉన్నప్పుడు కూడా మీ యొక్క ఆదాయ మార్గాల యొక్క మీరు కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు అయితే ప్రయాణాలు ఆహార విషయంలో కొంచెం జాగ్రత్త అండి ఇక వృత్తిపరమైనటువంటి జీవితంలో ఏ మాత్రము కూడా తీరిక లేనటువంటి పరిస్థితి అయితే రేపటి రోజున చూస్తారు అలాగే మీరు తలపెట్టినటువంటి పనులను అనుకున్నటువంటి సమయంలోనే పూర్తి చేస్తారు రియల్ ఎస్టేట్ రాజకీయం ఇతర ఇతర వ్యవహారాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మంచి విజయాలు అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు ఇకపోతే ఈ యొక్క జీవితంలో మీరు చూసినటువంటి బిగ్ ట్విస్ట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి అది ఏమిటి అంటే మీ భార్య తరపున మీ యొక్క జీవితంలోకి ఆస్తి పరంగా మీకు ఏదైనా రావాల్సింది ఉంది అంటే ఆస్తి అనేది ఆ యొక్క శుభ సమయంలో మీ చేతికి రావడం అనేది జరుగుతుంది తద్వారా మీ యొక్క జీవితంలో మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఒక పెద్ద మార్పును మీరు చూడబోతున్నారు అసలు ఇదంతా కూడా ఎలా జరిగింది ఇది మీ యొక్క ఊహకు కూడా అందదని చెప్పవచ్చు ఈ విధంగా ఈ యొక్క అదృష్టం అనేది మీ యొక్క జీవితంలో రేపటి రోజులు మిమ్మల్ని వరించబోతుంది ఇక అలాగే మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి ఆ యొక్క డబ్బు రాదు అని మీరు ఎప్పుడూ కూడా వదిలేసి కూడా కోర్టుల ద్వారా మీకు అందవలసింది అంతా కూడా మీ చేతికి అందుతుంది ఇక ఈ యొక్క బిగ్ ట్విస్ట్ అనేది మీ యొక్క జీవితాన్ని మొత్తము కూడా చేంజ్ చేస్తుందండి ఈ యొక్క ధనలాభాలతో మీరు మరింత సొమ్మును కూడబెట్టుకొని మరింత అధికమైనటువంటి స్థాయిలోకి చేరుకుంటారు మొదట్లో కొంచెం నిరాశకు మిమ్మల్ని గురి చేసినప్పటికీ కూడా కాలం గడిచే కొద్దీ మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు ఇక అదే విధంగా మీరు రావాలి అనుకున్న దానికంట ఇంకా రెండు సొమ్మును అధికంగా పొందుకోగలుగుతారు ఇక అదే విధంగా మీరు మీ యొక్క జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేక రకమైనటువంటి ఇబ్బందులతో అనేక రంగాల నుండి మంచి ఫలితాలను పొందుకోవడానికి జాతక రీత్యా మీకు ఏవైతే దుష్పవాలు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా తొలగించుకోవడానికి కొన్ని పరిహారాలను మీరు పాటిస్తే వీటిని పాటించిన తర్వాత మీ యొక్క జీవితం మరింత శుభప్రదంగా మారుతుంది అనమాట ఇక రేపటి రోజున పౌర్ణమి కదండి చాలా విశిష్టత కలిగినటువంటి రోజు కాబట్టి రేపటి రోజున మీకు దగ్గరలో శివాలయానికి వెళ్ళి అందరూ కూడా చాలా ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు వృత్తులు నిలిగిస్తారు కదండి రేపటి రోజున కాబట్టి మీరు కూడా మీకు వీలు కుదిరితే ఖచ్చితంగా రేపటి రోజున ఇదొక్కటి పా అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీనితో పాటు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించండి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అలాగే శివనామ స్మరణ చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారండి ఎందుకంటే రేపటి రోజున సకల దేవతలు సకల దేవుళ్ళు భూమి సంచరిస్తారు అని శాస్త్రాల్లో చెప్పబడింది కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి ఇబ్బందుల నుండి బయటపడాలి అంటే రేపటి రోజున శివనామ యొక్క స్మరణతో శివుని యొక్క పూజతో అలాగే మీకున్నటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు అన్నింటినీ కూడా తొలగించేందుకు ఖచ్చితంగా లక్ష్మీ పూజ కూడా చేసుకోండి అలాగే తూర్పు ఉత్తర దిక్కులు సింహ ద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి రేపటి రోజున పసుపు ఆకుపచ్చ రంగుల బట్టలను ఉపయోగించడం ద్వారా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది అలాగే మీరు రేపటి రోజున బయటకు వెళ్లే సమయంలో ఆకుపచ్చ గాని పసుపు రంగు కచ్చిపును పెట్టుకోవడం వెళ్ళడం ద్వారా కూడా మీకు చాలా శుభప్రదంగా ఉంటుందండి ఇక మీరు రేపటి రోజున ఖచ్చితంగా శివనామ స్మరణతోను విష్ణు సహస్ర నామాలతోనూ లేదంటే శివుని గురించి భక్తి కథలు వినడంలోనూ అన్ని రకాలుగా మేలుకరమైన ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు అలాగే మీ యొక్క తల్లిదండ్రులు లేదంటే మీ యొక్క పెద్ద వాళ్ళ యొక్క పాదాలను తాకుతూ వారి యొక్క ఆశీర్వచనాలను తీసుకోవడము ఇటువంటివి చిన్న చిన్నవి పాటించడం వల్ల మీ యొక్క జీవితంలో మేలుకరమైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలను పొందుకోవడానికి ఒక మంచి శుభ సూచకము చెప్పుకోవచ్చు ఇక ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఆస్తి యోగము అనేది కలిసి రావడంతో మంచి అంటే కొన్నాళ్ళ వరకు వెనతిరగకుండా చూసుకునేటువంటి ఒక మంచి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మీకు ఒక మంచి జీవితం అనేది కలిసి రాబోతుందండి సో చూశారు కదండి ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఏ విధంగా మార్పులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్